నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో ఆటల పోటీలను నిర్వహించారు. చేర్యాల, కొమరవెల్లి మండల స్థాయి పోటీలను చేపట్టారు. నెహ్రూ యువ కేంద్రం సిద్దిపేట జిల్లా ఆధ్వర్యంలో ఆటల పోటీలను నిర్వహించారు. చేర్యాల మరియు కొమరవెల్లి రెండు మండలాల స్థాయిలోని NYK ఆధ్వర్యంలో అన్ని ఆటల పోటీలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్ ఏనుగుల నితీష్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలోని యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని సూచించారు. యువత క్రీడల్లో ఉన్నత స్థాయికి వెళ్లి రాష్ట్రానికి మరియు మన దేశానికి గౌరవాన్ని ప్రపంచానికి తెలియచేయాలన్నారు. క్రీడల్లో గెలిచిన వారికి స్పోర్ట్స్ కిట్ మరియు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఎడ్యుకేషనల్ టీచర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో NYK మిత్ర బృందం కొట్టి గణేష్, దాసరి శివకుమార్, నరేష్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.